Hi hello friends, this Ramanjaneyulu, senior geography faculty. ఈరోజు మనం తెలంగాణ జాగ్రఫీలో ప్రధానంగా నదులు, నీటిపారుదల ప్రాజెక్ట్ అనే రెండు అంశాల గురించి మనం డిస్కషన్ చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన అంశం వచ్చేసి ఏంటంటే రివర్స్ అండ్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. రేపు జరగబోయే ఎగ్జామినేషన్స్లో అది GROUP 1 కావచ్చు, GROUP two కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ ఫోర్త్ కావచ్చు, ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ యొక్క తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి నదులు మరియు నీటిపారుదల ప్రాజెక్టులు అన్ని ఈ రెండు అంశాలు వచ్చేసి చాలా వెరీ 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 ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఈ యొక్క నదులు, నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలు మనం ఒకసారి డిస్కషన్ చేద్దాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వన్ is నదులు, నీటిపారుదల ప్రాజెక్టులు, రివర్స్ అండ్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. నదులు, నీటిపారుదల ప్రాజెక్టులు. ఎస్, ఈ నదులు, నీటిపారుదల ప్రాజెక్టులు జనరల్గా బేసికల్గా తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి నలభై పైబడి చిన్న పెద్ద అన్ని రకాలైన నదులు వచ్చేసి నలభై పైబడి ఉన్నాయండి, చిన్న చిన్న వాగులతో సహా కలుపుకొని. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏమంటారంటే నదీ రాష్ట్రం అంటారండి. తెలంగాణ రాష్ట్రాన్ని ఏమంటారు? నదీ రాష్ట్రం అని పిలవడం జరుగుతుంది. వన్ is ఏమంటారండి? తెలంగాణ రాష్ట్రాన్ని నదీ రాష్ట్రం అని పిలుస్తారు. వన్ is river state, నదీ రాష్ట్రం అని దేన్ని పిలుస్తారండి? తెలంగాణ రాష్ట్రాన్ని నదీ రాష్ట్రం అంటారు, రివర్ స్టేట్ అని పిలుస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, దక్కన్ పీఠభూమి గుండా ఎన్నో నదులు ప్రవహిస్తున్నాయండి. దక్కన్ ప్లాటు. తెలంగాణ రాష్ట్రం ఎక్కడుంది అండి? తెలంగాణ రాష్ట్రం వచ్చేసి దక్కన్ పీఠభూమిలో ఒక భాగం. దక్కన్ పీఠభూమిలో అధిక భాగం విస్తరించి ఉన్న రాష్ట్రమే తెలంగాణ రాష్ట్రం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అధిక భాగం విస్తరించి ఉంది. పర్టికులర్గా ఈ యొక్క దక్కన్ పీఠభూమి అనగానే తెలంగాణ పీఠభూమి అని కూడా అంటాం. ఈ యొక్క దక్కన్ పీఠభూమి అనేది ఎలా వాలి ఉంది అంటే ఆగ్నేయ భాగానికి వాలి ఉందండి. It slopes toward south east direction. ఆగ్నేయ భాగానికి వాలి ఉండటం వల్ల ఈ యొక్క దక్కన్ పీఠభూమి గుండా ప్రవహించే నదులు చాలా వరకు ఎలా ఫ్లో అవుతున్నాయంటే సౌత్ ఈస్ట్ డైరెక్షన్ అంటే ఆగ్నేయ భాగానికి ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. కాబట్టి దక్కన్ పీఠభూమిలో జన్మించే నదులన్నీ ఎలా ఫ్లో అవుతున్నాయండి? ఆగ్నేయ భాగానికి ప్రవహించి మరి బంగాళాఖాతంలో కలుస్తున్నాయన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మరి ప్రధానంగా గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, ఇలా ఎన్నో నదులన్నీ కూడా దక్కన్ పీఠభూమిగా ప్రవహించినప్పుడు ఇవి ఎలా ఫ్లో అవుతున్నాయంటే దక్షిణ ఆగ్నేయ భాగానికి ఫ్లో అవుతున్నాయి. మరి ఆగ్నేయ భాగానికి ఎందుకు ఫ్లో అవుతున్నాయంటే దక్కన్ పీఠభూమి అనేది ఆగ్నేయ భాగానికి వాలి ఉండటం వల్ల ఇక్కడ ప్రవహించే నదులన్నీ కూడా ఆగ్నేయ భాగానికి ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. ఇప్పుడు చూడండి, మనం జనరల్గా ఫస్ట్ వన్ తెలంగాణ రాష్ట్రాన్ని ఏమన్నామండి? ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని నదీ రాష్ట్రం అంటారు. First priority goes to Telangana state is popularly known as river state అంటున్నాం, నదీ రాష్ట్రం అంటున్నాం. ఏమంటున్నామండి? రివర్ స్టేట్, నదీ రాష్ట్రం అని పిలుస్తున్నాం. అది ఎందుకు అంటున్నారనేది మీకు నేను ఇందాకనే చెప్పాను. అనేక రకాలైన నదులు ప్రవహిస్తున్నాయి, చిన్న పెద్ద వాగులన్నీ కూడా ప్రవహించడం వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని ఏమన్నారంటే రివర్ స్టేట్ అని, నదీ రాష్ట్రం అన్నారు. Yes, okay, next one. ఇప్పుడు మనం ఇంకా డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటంటే ఇక తెలంగాణ రాష్ట్రంలో ఒక్కో నదికి సంబంధించిన అంశాలు మనం డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ వన్ నేనేమంటున్నానంటే గోదావరి నదికి సంబంధించిన అంశం గురించి నేను డిస్కషన్ చేస్తానండి. One is the river Godavari. Godavari నదికి సంబంధించిన అంశాల గురించి ఫస్ట్ మనం డిస్కషన్ చేద్దాం. చూడండి, ఏంటి ఈ యొక్క గోదావరి నదికి సంబంధించిన అంశాలు అన్నప్పుడు ఫస్ట్ వన్, ఫస్ట్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలంటే గోదావరి. ఇక్కడ చూడండి, ఒకటే ఒక విషయం అండి, భారతదేశంలో గంగా నది తర్వాత అతి ముఖ్యమైన నది వచ్చేసి గోదావరి నది. It is the second prominent river in South India. It is the second prominent river in India after Ganga. అంటే భారతదేశంలో గంగా నది తర్వాత అతి ప్రముఖమైన నది వచ్చేసి గోదావరి నది. ఈ యొక్క గోదావరి నది వచ్చేసి దక్షిణ భారతదేశంలో, పర్టికులర్ ఇన్ సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలో అతి ముఖ్యమైన నది వచ్చేసి గంగా నది, గోదావరి నది. అంటే దేశంలో అన్నప్పుడు గంగా నది తర్వాత రెండవ ముఖ్యమైన నది కూడా మరి గోదావరిని. ఏంటి ఇది ఎక్కడ ఆరిజిన్ అవుతుంది, ఏంటి దీనికి సంబంధించిన అంశాలు ఏంటి అన్నప్పుడు మనం చూడండి, ఎప్పుడైనా సరే నది వచ్చేసి ఎక్కడ ఆరిజిన్ అవుతుంది అనే దానిపై మనం ఒకసారి డిస్కషన్ చేయాలండి. ఇవి వచ్చేసి మౌంటైన్స్ అండి. జనరల్గా బేసికల్గా చెప్పాలంటే these are Trimbak plateau or Brahmagiri mountains in Maharashtra అండి. మహారాష్ట్రలో బ్రహ్మగిరి మౌంటైన్స్. ఈ బ్రహ్మగిరి మౌంటైన్స్లో త్రయంబక్ అనే ఒక ప్లాట్యూ వద్ద జన్మిస్తుందండి. త్రయంబక్ ప్లాట్యూ. ఏ ప్లాట్యూ అండి ఇది? త్రయంబకం పీఠభూమి అంటున్నాం. త్రయంబక ప్లాట్యూ. ఎప్పుడైనా సరే మీరు ఒక్క విషయం గుర్తుంచుకోవాలండి, ప్లాట్యూ అంటే ఎలా ఉంటుందంటే ఇలా ఎత్తైన భూస్వరూపమే, కానీ పై భాగం వచ్చేసి ఎలా ఉంటుందంటే ఉపరితలంగా ఉంటుంది. అంటే మానవ నివాసానికి యోగ్యంగా ఉండేదాన్ని పీఠభూమి అంటారు. తెలంగాణ రాష్ట్రం మరి ముఖ్యంగా ఎక్కువ భాగం ఎక్కడుందంటే దక్కన్ పీఠభూమిలోనే ఉంది. మరి గోదావరి నది యొక్క జన్మస్థలం ఎక్కడ, ఏంటి దీనికి సంబంధించిన అంశాలు అన్నప్పుడు గోదావరి నది జన్మస్థలం వచ్చేసి మహారాష్ట్రలో నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో అండి. Thirty kilometres away from Nashik. నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో. ఎన్ని ఎన్ని కిలోమీటర్ల దూరంలో అండి? నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క గోదావరి నది అనేది ఆరిజిన్ అవుతుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. వన్ ఎస్ చూడండి రివర్ ఎలా ఫ్లో అవుతుందో. ఎస్, ఇలా ఫ్లో అయిన తర్వాత అల్టిమేట్గా ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా నది పాయలుగా విడిపోతుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇలా పాయలుగా శాఖలుగా విడిపోతుందండి. ఇక్కడ చూడండి, ఒకటి ఫస్ట్ వన్ నది జన్మస్థలం వచ్చేసి ఎక్కడండి? నది జన్మస్థలం వచ్చేసి మహారాష్ట్రలోని మహారాష్ట్రలో నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో. Generally it rises from Nashik in Maharashtra. నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో జన్మిస్తుంది. One is thirty kilometres away from Nashik, thirty kilometres away from Nashik. ఈ యొక్క నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటున్నారు. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడానికి క్వశ్చన్ అడిగినప్పుడు కరెక్ట్గా మనం ఏం చెప్పాలి అంటే త్రయంబక్ ప్లాట్యూ అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. త్రయంబకం పీఠభూమి, త్రయంబకం పీఠభూమిలో ఆరిజిన్ అవుతుందండి. ఎక్కడ ఆరిజిన్ అవుతుంది? త్రయంబక్ ప్లాట్యూలో, త్రయంబకం పీఠభూమిలో జన్మిస్తుంది. తర్వాత దీని యొక్క ప్రవాహం ఎలా ఉందో చూడండి. అక్కడ జన్మించిన తర్వాత నది ఎలా ఫ్లో అవుతుందంటే ఇప్పుడు చూడండి, వన్ is నది ప్రవహించే ప్రాంతం ఎట్లా, దీనికి సంబంధించిన అంశాలు అన్నప్పుడు ఒకటి మహారాష్ట్ర గుండా ఫ్లో అవుతుందండి. One is Maharashtra. Next one వచ్చేసి the state of Telangana, Telangana తర్వాత ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. మహారాష్ట్ర, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కానీ దీని పరివాహక విస్తీర్ణం మాత్రం, క్యాచ్మెంట్ ఏరియా మాత్రం అటు ఛత్తీస్గఢ్లోను ఒరిస్సాలో కూడా విస్తరించి ఉందన్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. అంటే గోదావరికి కొన్ని ఉపనదులు ఉన్నాయండి. ఆ ఉపనదులన్నీ కూడా వేరే వేరే ప్లేసెస్లో ఆరిజిన్ అవుతున్నాయి. కాబట్టి అవన్నీ కూడా గోదావరి నదితో కలుస్తాయి. కాబట్టి గోదావరి పరివాహక విస్తీర్ణం మాత్రం మహారాష్ట్రలో ఉంది, తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, కర్ణాటకలో ఉంది. అదేవిధంగా ఛత్తీస్గఢ్ అండ్ ఒరిస్సా రాష్ట్రాల్లో కూడా దీని యొక్క పరివాహక విస్తీర్ణం విస్తరించి ఉంది, అంటే రివర్ క్యాచ్మెంట్ ఏరియా. కానీ బేసికల్గా ఇది ప్రవహించేది మాత్రం మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండానే ప్రవహిస్తుంది. ఒకటి మహారాష్ట్ర, రెండు తెలంగాణ, మూడవది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఓకే, ఇక్కడ విషయం ఏంటంటే మహారాష్ట్ర తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహించిన తర్వాత నది చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉభయ గోదావరి జిల్లాల గుండా ఫ్లో అవుతుందండి. East and also west Godavari, ఉభయ గోదావరి జిల్లాల గుండా ఫ్లో అవుతుంది. ఇక్కడ ప్రవహించిన తర్వాత నది ఏమైంది అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ విషయం కూడా మనం జనరల్గా డిస్కషన్ చేయాలండి, కంపల్సరీగా మనం డిస్కషన్ చేయాల్సిన అంశం ఇది. ఇక్కడ మరి నది వచ్చేసి ఏ ప్లేస్ వద్ద ఇలా ఏడు శాఖలుగా విడిపోయింది అని క్వశ్చన్ అడిగినప్పుడు నది వచ్చేసి ఏడు శాఖలుగా ఎక్కడ విడిపోయింది అంటే ద్రాక్షారామం అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామం అనే ప్లేస్ వద్ద the river split into seven branches, ఏడు శాఖలుగా ఏడు శాఖలుగా విడిపోయింది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎన్ని పాయలుగా విడిపోయిందండి? ఏడు శాఖలుగా విడిపోయింది. ఓకే, ఏడు శాఖలుగా. మరి ఆ ఏడు శాఖలు వచ్చేసి ఏవి అన్నప్పుడు ఆ ఏడు శాఖలు వచ్చేసి మనం ఏం డిస్కషన్ చేయాలంటే ఒకటి గౌతమి అంటున్నాం, One is Gautami Godavari. One is ఏంటంటే ఫస్ట్ వన్ గౌతమి గోదావరి. రెండవ వచ్చేసి మనమది సెకండ్ థింగ్ వచ్చేసి మనం ఏం చెప్పాలంటే రెండవది గౌతమి గోదావరి, వశిష్ఠ గోదావరి, వశిష్ఠ అండి, Vasishtha Godavari. And third one is Vainateya Godavari, Vainateya Vainateya గోదావరిని. నెక్స్ట్ వన్ వచ్చేసి Tulya, Tulya. Next one Bharadwaja, Bharadwaja. Next one Kaushika, Kaushika. Atreya అనే ఇలా ఏడు శాఖలుగా విడిపోయిందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎన్ని శాఖలుగా విడిపోయిందండి? ఏడు శాఖలుగా విడిపోయింది. కాబట్టి జనరల్గా బేసికల్గా చెప్పాలంటే ఏంటి అంటే నది జన్మస్థలమేమో మహారాష్ట్రలో నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరం దూరంలో త్రయంబక ప్లాటీలో జన్మించింది. తర్వాత మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ వన్ ఇలా ఫ్లో అవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామం అనే ప్లేస్ వద్ద ఏమైందంటే నది ఏడు పాయలుగా ఏడు శాఖలుగా విడిపోయింది. ఆ ఏడు శాఖలు వచ్చేసి ఏంటంటే ఒకటి గౌతమి గోదావరి, రెండవది వశిష్ఠాని, మూడవది వైనతేయాని, తుల్యాని, భరద్వాజని, కౌశికాని, ఆత్రేయాని, ఇలా ఏడు శాఖలుగా విడిపోయాయి. ఇక్కడ ఒక విషయం మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే గౌతమి గోదావరి అనేది యానం అనే ప్రదేశం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. రెండవది వశిష్ఠ గోదావరి అనేది అంతర్వేది అనే ప్రదేశం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. మరి వైనతేయ గోదావరి అనేది ఎక్కడ కలుస్తుందని క్వశ్చన్ అడిగినప్పుడు వైనతేయ కొమరగిరిపట్నం. మరి ఈ నాలుగు శాఖలు remaining four branches Tulya, Bharadwaja, Kaushika and Atreya అంటున్నాం. ఈ యొక్క తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ ఈ నాలుగు శాఖలు మాత్రం ఎలా అంటే బెండమూర్ల లంక అనే ప్రదేశం వద్ద బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. వన్స్ అగైన్ I repeat, ఒకటి ఫస్ట్ వన్ గౌతమి గోదావరి. ఈ గౌతమి గోదావరి అనేది ఆనం అనే ప్రదేశం వద్ద బంగాళాఖాతంలో కలిస్తాయి. రెండవది వశిష్ఠ గోదావరి అనేది ఎక్కడ అంటే అంతర్వేది అనే ప్రదేశం వద్ద. మరి వైనతేయ గోదావరి వచ్చేసి Komaragiripatnam. Next one Tulya, Bharadwaja, Kaushika and Atreya ఈ నాలుగు శాఖలు వచ్చేసి బెండమూర్ల లంక అనే ప్రదేశం వద్ద బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. ఇది దానికి సంబంధించిన అంశం. కాబట్టి జన్మస్థలం ఆరిజిన్ ప్లేస్ వచ్చేసి ఎక్కడ అండి? త్రయంబక ప్లాట్యూ. మరి నది వచ్చేసి ఎక్కడేమైతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రివర్ మౌత్ అన్నప్పుడు నది ముఖద్వారం అంటే నది సముద్రంలో కలిసే ప్రదేశంలో. మరి నది ఏమైంది సార్ అంటే వివిధ శాఖలుగా విడిపోయింది. ఆ శాఖలు ఎక్కడెక్కడ బంగాళాఖాతంలో కలుస్తున్నాయన్న విషయాన్ని మీతోటి నేను డిస్కషన్ చేశాను. ఓకేనా అండి? ఎస్. ఇక్కడ చూడండి, నెక్స్ట్ వన్ is ఇలా ఇన్ని శాఖలుగా విడిపోయిన తర్వాత నెక్స్ట్ పాయింట్ మనం ఏం డిస్కషన్ చేయాలి అంటే మరి త్రయంబక్ ప్లాటీలో జన్మించింది, ఇలా ఫ్లో అవుతుంది. దీని యొక్క లెంత్ వచ్చేసి ఎంత అంటే పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవున ఫ్లో అవుతుందండి. ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్, పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవున ప్రవహిస్తుంది. What is the total length of Godavari river? Godavari నది యొక్క మొత్తం లెంత్ వచ్చేసి ఎంత అంటే ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్, పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవున ప్రవహించే ప్రధానమైన నది అండి. ఒక విధంగా చెప్పాలంటే భారతదేశంలో గంగా నది తర్వాత రెండవ అత్యంత పొడవైన నది వచ్చేసి ఏది అంటే గోదావరిని. భారతదేశంలో అత్యంత పొడవైన నది అయినప్పుడు గంగా నది, రెండవ అత్యంత పొడవైన నది వచ్చేసి ఏది అంటే గోదావరిని. గోదావరి నది యొక్క లెంత్ వచ్చేసి ఎంత అంటే పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవున ప్రవహించే ప్రధానమైన నది అండి. ఓకేనా అండి? మరి ఇలా పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవున ప్రవహిస్తుంది ఈ యొక్క గోదావరి నది. ముఖ్యంగా మనం ఇక్కడ ఇందాకనే చెప్పాం, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా దీని పరివాహక విస్తీర్ణం అంటే క్యాచ్మెంట్ ఏరియా మాత్రం మహారాష్ట్రలో ఉంది, తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, కర్ణాటకలో ఉంది, ఛత్తీస్గఢ్ అండ్ ఒరిస్సా రాష్ట్రాల్లో కూడా విస్తరించి ఉందన్న విషయాన్ని ఇందాకనే డిస్కషన్ చేశాం. ఓకే, ఇప్పుడు ఇంకొక విషయం చూడండి. మరి పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవున ప్రవహించే నది అని చెప్పాం. ఎస్, ఇప్పుడు మనకేమంటున్నామంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏంటి దీనికి పరిస్థితి? ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సారీ తెలంగాణ రాష్ట్రంలో ఏంటి పరిస్థితి అంటే తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నదికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. తెలంగాణ రాష్ట్రంలో మనం రాయబోయేది తెలంగాణే కదండి. ముఖ్యంగా తెలంగాణ జాగ్రఫీ గురించే డిస్కషన్ చేస్తున్నాం కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ఏంటి దీనికి సంబంధించిన అంశాలు. తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నది యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఏంటి అంటే ఒక్కటే ఒక విషయం అండి. తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నది ప్రవేశించే ప్రదేశం ఎక్కడ ప్రవేశిస్తుంది అంటే కందకుర్తి అనే ప్లేస్ వద్ద ప్రవేశిస్తుందండి. కందకుర్తి, ఏం కుర్తి అండి? కందకుర్తి. ఈ యొక్క కందకుర్తి వచ్చేసి ఎక్కడ అంటే నిజామాబాద్ జిల్లాలో ఉంటుందండి. నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి అనే ప్లేస్ వద్ద తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యే ప్లేస్ వచ్చేసి ఎక్కడ అంటే నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి అనే ప్రదేశం వద్ద తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుంది. సార్ బేసికల్గా ఈ యొక్క కందకుర్తిని ఏమంటారంటే త్రివేణి సంగమం అంటారండి. త్రివేణి సంగమం అని పిలుస్తారు. ఏమంటారండి దీన్ని? త్రివేణి సంగమం, త్రివేణి సంగమం అంటున్నాం. ఏంటి, ఎందుకు త్రివేణి సంగమం అంటున్నారు అంటే గోదావరి నదితో మంజీరా నది మరియు హారిద్రా నదులు ఇవి రెండు కూడా కలవటం వల్ల ఈ ప్రదేశాన్ని ఏమంటారంటే త్రివేణి సంగమం అంటారు. ఇది ఒక పవిత్రమైన ప్రదేశం అండి. అంటే సంగమించే ప్రదేశం. గోదావరి నదితో మంజీరా మరియు హారిద్రా అనే రెండు నదులు కలుస్తాయి ఈ యొక్క కందకుర్తి అనే ప్లేస్ వద్ద. అందువల్ల దీన్ని ఏమంటారంటే త్రివేణి సంగమం అని కూడా అంటారు.